నమస్తే, నేను మీ సతీష్. జగన్ డైరెక్షన్లో Dharmana Prasad Rao దగుల్బాజీ మాటలు అనేటువంటి విమర్శలు ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వెలువెత్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏమిటి ఆ విమర్శలు రావడానికి కారణం? మరి అలా Dharmana Prasad Rao అంటే అందరికీ తెలుసు, సహజంగా కొంత శాంతంగా ఉండేటువంటి మనిషిలా కనిపిస్తూ ఉంటాడు. మరి అలాంటి వ్యక్తి పైన ఏమిటి విమర్శలు రావటం, ఏ రకమైనటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి, ఎందుకు వస్తూ ఉన్నాయి అనేటువంటిది చూస్తే అందరికీ తెలుసు, Dharmana Prasad Rao ఆయనేమి నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చినటువంటి నాయకుడు కాదు. చాలా సీనియర్ పొలిటీషియన్, దాదాపు 40 ఏళ్ళ రాజకీయ జీవితం ఉంటుంది ఆయనకి. ఇంకా అంత సీనియర్ నాయకుడు అన్నప్పుడు వాళ్ళ పట్ల కొంత ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంటుంది. ఎందుకు అంటే మనం పాత తరం రాజకీయ నాయకుల్ని చూసుకుంటే వాళ్ళు కొంత హుందాగా ఉంటాయి. ఇప్పుడు నిన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఆ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోనో లేదంటే కనుక ఆయన డైరెక్షన్లో నడిచేటువంటి ఆ వైసీపీలో ఉన్నటువంటి మోకల్ని వాళ్ళని చూస్తే అరే ఈ తరం రాజకీయ నాయకులు, ముఖ్యంగా వైసీపీలో అలాంటి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని చూస్తే రాజకీయాలపైన కూడా ఒకంత అసహ్యం కలుగుతుంది. కానీ సీనియర్ పొలిటీషియన్లను చూస్తే కొంత గౌరవం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు కొంత హుందాగా వ్యవహరిస్తూ ఉంటారు. అదే కోవలో Dharmana Prasad Rao పట్ల కూడా ఒకంత గౌరవం ఉండేది అందరికీ. కానీ ఆయన వైసీపీలో చేరిన తర్వాత ఆఖరికి ఆయన కూడా దిగజారిపోయాడు. దగుల్బాజీ మాటలు మాట్లాడేటువంటి ఒక దగుల్బాజీ రాజకీయ నాయకుడిగా తయారయ్యాడు అనేటువంటి విమర్శలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి ఈ రోజున. అసలు ఆ సీనియారిటీకి, ఆయనకున్నటువంటి ఆ స్టేచర్కి Dharmana Prasad Rao నిజంగా చెప్పాలి అంటే ఆయనకి ఎంతో గౌరవం ఇవ్వాలి ఎవరైనా కూడా. ఎందుకంటే ఎప్పుడు ఊరికే ఏది పడితే దాన్ని విమర్శలు చేయడమో, దేనిపైన పడితే దానిపైన ఊరికే ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి మాటలు మాట్లాడడమో ఇలాంటివి చేయడు. సహజంగా నాకు Dharmana Prasad Rao గారితో ఒకంత వ్యక్తిగతమైనటువంటి పరిచయం ఉంది కాబట్టి, ఆయన్ని నేను చాలా కాలం పాటు దగ్గరగా చూశాను కాబట్టి ఆయన గురించి చెప్పేటప్పుడు నేను ఇవన్నీ కూడా చెప్పుకొస్తా ఉన్నాను. ఎందుకంటే నేదుర్మల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు అందరి క్యాబినెట్లో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం అంటే మరి ఆ రాజకీయ జీవితం ఆయనకు ఎన్నో నేర్పుంటుంది. అలాగే రాజకీయ ప్రస్థానంలో ఆయన ఎన్నో చూసుంటాడు. ఒకవైపున గెలుపోటములు చూసుండొచ్చు, ఆటుపోట్లు చూసుండొచ్చు, అలాగే సమాజంలో ఎలా వ్యవహరించాలి అనేటువంటిది ఏ రోజుకు ఆ రోజు మనకు నేర్చుకునేటువంటి ఒక పాఠం కింద ఉంటుంది. మరి అంత సీనియారిటీ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు ప్రజల్లోకి వచ్చినప్పుడు, ప్రజలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు, లేదంటే కనుక తమ పార్టీ క్యాడర్కి ఏమైనా చెప్పేటప్పుడు నోరు అనేటువంటిది అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే నోరు జారితే మనం ప్రజల్లో మన పరువును కోల్పోవడమే కాక మాటను కూడా వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితులు ఉండవు. కానీ అదేమిటో ఆ వైసీపీలో చేరిన వాళ్ళంతా కూడా, జగన్మోహన్ రెడ్డి పంచన చేరిన వాళ్ళంతా కూడా హుందాతనాన్ని కోల్పోతారు. వాళ్ళ పరువు, మర్యాద, గౌరవం, ప్రజల్లో వాళ్ళ పట్ల కొంతైనా కూడా గౌరవం ఉంటే దాన్ని కూడా పూర్తిగా పోగొట్టుకుంటారు. అదే క్రమంలో ఈ Dharmana Prasad Rao కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆయన మనస్తత్వం ఏదైతే ఉంటుందో దాన్ని అలాగా అందిపుచ్చుకుని నిజంగా ఆయనకున్నటువంటి ఆ సీనియారిటీకి ఇవ్వాలి అనిపించేటువంటి గౌరవాన్ని కూడా పోగొట్టుకుని దగుల్బాజీ మాటలు మాట్లాడుతున్నావు Dharmana Prasad Rao గారు అనేటువంటి విమర్శలు ఎదుర్కొనేటువంటి పరిస్థితికి ఆయన దిగజారిపోయాడు. కారణం ఏమిటి అనేటువంటిది ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటలు వినిపిస్తాను చూడండి. ఇది Dharmana Prasad Rao గారు నిన్న శ్రీకాకుళం నియోజకవర్గం కదా, పాపం ఇప్పుడైతే కనుక ఆయన ఓడిపోయాడులేండి, ఇంతకుముందు ఒక 5-6 సార్లు గెలిచారు. 5-6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి ఎంత హుందాగా ఉండాలి. ఆయన ఓకే, తమ పార్టీ కార్యక్రమాలు ఏవైనా ఉండొచ్చు, నిరసనలు కానీ ఇంకేమైనా ఉండొచ్చు, వాటిని పిలుపునిచ్చేటప్పుడు కార్యకర్తల్ని కొంత ఉత్తేజపరచాలి అనుకున్నప్పుడు వాళ్ళని ఆ కార్యక్రమంలో భాగస్వామ్యులు అవ్వాలి అని పిలుపునిచ్చేటప్పుడు కూడా కొంత హుందాగా వ్యవహరించాలి. కానీ ఈయనేమిట్రా అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రకమైనటువంటి సైకోతనాన్ని తన ఒంటి నిండా నింపుకుని ఉన్నాడో ఆ సైకోతనం వైసీపీ నాయకులందరికీ కూడా ఇంజెక్ట్ చేశాడు. వాళ్ళందరికీ కూడా అదొక వైరస్ లాగా సోకి అది వాళ్ళని వదిలిపెట్టి పోవట్లేదు. Dharmana Prasad Rao లాంటి 40 ఏళ్ళు అంటే 4 దశాబ్దాల రాజకీయ అనుభవం ఎందుకు బూడిదలో పోసుకోవడానికి ఈయన రాజకీయ జీవితం, ఈ రాజకీయ అనుభవం అనేటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. కారణం ఏంటో ఒక్కసారి చూడండి.
28 ఎలా చేసినా పోలీసులు ఇబ్బంది పెడతారు. ఆయన నమ్ముకున్నది పోలీసుల ద్వారా ఇది జరగనివ్వకుండా అపోజిషన్కి అలరబెట్టాలన్నది అతను పెట్టుకున్నాడు. ఏ పెర్మిషన్ ఇవ్వడు. మనం ఆ పెర్మిషన్ ఇవ్వకపోయినా చేయడమే, చేయాల్సిన పద్ధతిలో చేయడమే. అది పెర్మిషన్ ఇవ్వకపోతే ఇంకో పద్ధతిలో మనం చేయడం. అది సడన్గా మనం నిర్ణయిస్తాం, ఆ వేళకి మీకు మెసేజ్ ఇస్తాం, ఎవరికారు టచ్లో ఉండండి. అది కూడా మళ్ళీ పిలవలేదు అనకండి. 28 మన కార్యక్రమం ఉంటుంది. ఎందుకు స్టేట్ అంతా కూడా ఆ డేట్ను చేస్తారు, మనం కూడా చేయాలి. పెద్ద సంఖ్య అయితే పోలీసులు కూడా చేతులు ఎత్తేస్తారు. ముందు అరెస్ట్ చేస్తే ఈ తెలిసిన మొక్కలకి అరెస్ట్ చేస్తారు.
ఆ అంశంలోకి వెళ్ళే ముందు ఈయన చెప్తా ఉన్నది ఏమిటి అంటే 28వ తారీఖు ఏదో కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చాడు. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకుంటాడు, కానీ 10th తర్వాత నువ్వు ఎక్కడ చదివావయ్యా అంటే మాత్రం దానికి సమాధానం ఉండదు. ఆ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా 5 ఏళ్ల పాటు పనిచేశారు. 5 ఏళ్ళు ఏంటి, ఇప్పటికీ ఆయన ఆధ్వర్యంలోనే పనిచేస్తున్నారు, కానీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా వెలగబెట్టారు. ఈ Dharmana Prasad Rao ఇవాళ కొత్తగా మంత్రిగా చేయలేదు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి క్యాబినెట్ నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో పనిచేశాడు. ఆ తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో పనిచేశాడు. రాజశేఖర్ రెడ్డి గారు 2 తడవలు ఆయన ముఖ్యమంత్రి అయితే ఆయన 2 సార్లు క్యాబినెట్లో పనిచేశాడు, ఆయన 2 క్యాబినెట్లో. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా కొనసాగాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మొదట 2.5 ఏళ్ల పాటు అలిగాడులేండి. ఎమ్మెల్యేగా గెలిచి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏ రకంగా అయితే నియోజకవర్గానికి వెళ్ళట్లేదు, అలాగే అసెంబ్లీకి వెళ్ళట్లేదు కదా, ఈయన కూడా అదే తీరులో ఆయన గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి పాప అలిగి ఇంట్లో మూలను కూర్చున్నాడు ఈయన. ఈ రోజున ఈయన వచ్చి నీతి కబుర్లు కూడా చెప్తా ఉన్నాడు. ఈయన మాట్లాడేటువంటి మాటలు కూడా నేను చెప్తా. ఈయన ఏంటి పిలుపునిచ్చేది అంటే జగన్మోహన్ రెడ్డి ఒక తలాతోక లేని వాదన తీసుకున్నాడు. అదేమిటి అంటే, ప్రభుత్వం మెడికల్ కాలేజీల్ని P3 విధానంలో అభివృద్ధి చేస్తాం, ఈ రకంగా త్వరితగతిన అందుబాటులోకి తెస్తామని చెప్తే P3 అంటే PPP, public private partnership. ఈ విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణం, ఆసుపత్రులు వీటన్నిటినీ కూడా త్వరితగతిన అందుబాటులోకి తెస్తామంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి ఒక వక్రభాష్యం ఇచ్చి P3లో పబ్లిక్ పార్ట్నర్షిప్ తీసేసి ప్రైవేట్ ప్రైవేట్ అని చెప్పి ప్రైవేటీకరణ చేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారు అని చెప్పి ఒక గగ్గోలు పెడుతూ ఆ పార్టీ నాయకులందరితోటి కూడా మీరు ప్రజల్లోకి ఇదే విషయాన్ని నింపండి వాళ్ళ మెదళ్లలో అని చెప్తే, చదువుకున్నాడు కదా, అంత సీనియారిటీ ఉంది కదా, మంత్రిగా అన్ని పర్యాయాలు పనిచేశాడు కదా, ఈ ధర్మాన ప్రసాదరావుకైనా కూడా బుర్ర బుద్ధి ఉండాలి కదా. అరే బాబు, P3 విధానం అనేటువంటిది ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. నేను నువ్వు రాజకీయాల్లోకి రాకముందరి నుంచి కూడా నేను మంత్రిగా పనిచేశాను. అప్పుడు కూడా నీ తండ్రి క్యాబినెట్ ఏమిటి, నీ తండ్రి కంటే ముందు ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర కూడా నేను పనిచేశాను. P3 అంటే ఇదిరా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి అర్థమయ్యేలా చెప్పాల్సినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి P3 అంటే ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అన్నాడు కదా, ప్రభుత్వం పైన బురద జల్లాలి, విషం చిమ్మాలి అని చెప్పి చెప్పాడు కదా. అందుకని చెప్పి వీళ్ళు కూడా గంగిరెద్దుల్లాగా తలాడించుకుంటూ అందులో ఉన్నటువంటి వాస్తవాల్ని కూడా వక్రీకరించి దద్దమ్మల్లాగా మాట్లాడుతూ ఉన్నారు ఈ Dharmana Prasad Rao లాంటి సీనియర్ నాయకులకు కూడా. I'm sorry for this, ఎందుకంటే Dharmana Prasad Rao గారితో నాకు వ్యక్తిగతంగా ఒకంత పరిచయం ఉంది, ఆయన నేను చాలా కాలం దగ్గరగా చూశాను. కానీ వాస్తవాల్ని వక్రీకరించి ప్రజల్ని తప్పుదారి పట్టించి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటే అది మన సొంత మనిషి అయినా కూడా ఖచ్చితంగా తప్పుని తప్పు అని ఎత్తి చూపాలి. అలాగే Dharmana Prasad Rao గారు ఈయన ఏమిటంటే ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అని చెప్పేసి అని జనాల్లోకి వెళ్ళిపోండి, సంతకాలు సేకరణ చేసేయండి, కోటి సంతకాలు సేకరించేసేసి మనం వాటన్నిటినీ కూడా తీసుకెళ్ళి గవర్నర్ గారికి ఇద్దాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక పిలుపునిచ్చాడంట. పిలుపునిచ్చిన వాడు జగన్మోహన్ రెడ్డి దమ్ము ధైర్యం ఉన్నోడైతే మగాడిలాగా వచ్చి ఆ నిరసన కార్యక్రమాల్లో పాల్గొనాలి కదా. అవేం చేయడు, ఎందుకంటే వాటన్నిటి ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఏమీ రావు. అయితే యలహంక ప్యాలెస్ లేదంటే తాడేపల్లి ప్యాలెస్, ఆ ప్యాలెస్లో కూర్చుని పార్టీ నాయకులు పార్టీ క్యాడర్ వెళ్ళండి నాయన అని చెప్పేసి పిలుపునిస్తాడు. ఈయన మాత్రం రోడ్ షోలు చేస్తాడు, ఎందుకంటే ఆ కార్ల కింద మనుషులు తొక్కిచ్చేయాలి, ఆయనకు శవాలు కావాలి, శవరాజకీయం చేయాలి కాబట్టి. అందుకని 28వ తారీఖున సంతకాల సేకరణ అని చెప్పేసి ఒక పిలుపునిచ్చారంట. నియోజకవర్గ స్థాయిలో ఆందోళనలు చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక పిలుపునిస్తే దానికి మీరు వచ్చేసేయండి, ప్రభుత్వం అనుమతి ఇవ్వదు, ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోతే వాళ్ళు ఇవ్వరంతే, మనం మాత్రం చేసేయాలి. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, వాళ్ళు మనకు పర్మిషన్ ఇవ్వకపోయినా కూడా ఖచ్చితంగా మనం పెద్ద సంఖ్యలో మంద మంద కింద రోడ్ల మీదకి వచ్చేసి ప్రజల్ని జనజీవనాన్ని స్తంభింపజేస్తూ, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ పోలీసులు ఎంత చెప్పినా మనం వినకుండగా ప్రభుత్వం ఆంక్షలు పెట్టినా సరే వాటన్నిటినీ కూడా ఆ నిబంధనలు కానీ ఆంక్షలు కానీ వాటన్నిటినీ ఉల్లంఘించి చట్టాలు మనకు చుట్టాలు. 5 ఏళ్ళు మనం అధికారంలో లేమా? ఉన్నప్పుడు ఈ పోలీసులంతా మన ముందు మాట్లాడారా? ఈ రోజున కూడా అంతే, వాళ్ళు మాట్లాడడానికి లేదు. వాళ్ళు ఎంత చెప్పినా కూడా మనం ఏం రాకూడదు అని వాళ్ళు చెప్పినా కూడా ఎవరి కాళ్ళు ఇష్టం వచ్చినట్టు మందలు మందలుగా వచ్చేయండి, మొత్తం అలజడులు సృష్టించేయండి, అల్లర్లు రేకెత్తిచ్చేయండి అని చెప్పి పిలుపునిస్తాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇంతే కదా, Rappa Rappa అంటే తప్పే ఉంది, నేను పర్యటనకు వస్తున్నా అంటే జనాలు ఎంతమంది వస్తున్నారో తెలియదని చెప్పి ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గాన్ని నుంచి, పక్క జిల్లాల నుంచి, అవసరమైతే పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాల్ని సమీకరించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చుకుని డబ్బులు ఇచ్చి మరీ కూడా జనాల్ని సమీకరిస్తూ ఉంటాడు కదా. ఈయన కూడా అదే రకంగా పిలుపునిస్తా ఉన్నాడు.
పెద్ద సంఖ్య అయితే పోలీసులు కూడా చేతులు ఎత్తేస్తారు. ముందు అరెస్ట్ చేసి తెలిసిన మొగ్గలకి అరెస్ట్ చేస్తారు. మీరు వయసు 15 మంది 25 మంది తీసుకొని వస్తే మీకు వదిలేస్తారు.
అది
సంఖ్య పెరిగితే పోలీసులు కూడా ఏం చేయలేరు.
సీనియారిటీ ఉన్న నాయకుడు పార్టీ క్యాడర్కి ఇచ్చేటువంటి సందేశం ఇదనమాట. పోలీసులు మామూలుగా అయితే కనుక హౌస్ అరెస్ట్లు అంటారు, లేదంటే కనుక మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నామని చెప్పి తీసుకెళ్ళి సహజంగానే ఎవరైనా నిరసన కార్యక్రమాలు అలాంటివి అనుమతి లేకుండా చేస్తే పోలీసులు అయితే హౌస్ అరెస్ట్ చేస్తారు, లేదంటే అరెస్ట్ చేసి వాళ్ళని స్టేషన్కి తీసుకెళ్ళి ఓ అరగంట గంట అట్టే పెట్టి వాళ్ళని పంపించేస్తారు. అయితే ఈయన చెప్పడం చూడండి, పోలీసులు కూడా మనం పెద్ద సంఖ్యలో పందుల మందలాగా వచ్చి పడిపోతే పోలీసులు కూడా ఏం చేయలేరు, కాబట్టి మీరంతా పెద్ద సంఖ్యలో వచ్చేసేయండి. ఓ సీనియర్ నాయకుడు చెప్పాల్సినటువంటి మాటలా పార్టీ క్యాడర్కి, అరే బాబు మనం శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా మనం నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం కాబట్టి మన కార్యక్రమం ఏదో మనం చేసుకుంటాము అని చెప్పి పోలీసులకి నచ్చజెప్పి వాళ్ళు అనుమతి ఇచ్చేలాగా వ్యవహరిస్తే వాళ్ళు కూడా కొద్దిసేపటి తర్వాత మొదట అనుమతి ఇవ్వకపోయినా కూడా మనం శాంతియుతంగా మన కార్యక్రమం చేసుకుంటున్నాము అంటే ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు అనేటువంటి నమ్మకం పోలీసులకు వస్తే వాళ్ళే అనుమతిస్తారు, కాబట్టి మనం ఆ విధంగా చేసుకుందాం అని కదా చెప్పాల్సింది. ఈ Dharmana Prasad Rao ఏం చెప్తాడు? మనం పందులం కదా, పందుల మంద వస్తుంది కదా, గుంపులు గుంపులుగా పందులు వస్తాయి కదా, ఆ పందుల్లాగా మనం రోడ్ల మీద పడిపోదాం, అప్పుడు పోలీసులు కూడా చేతులు ఎత్తేస్తారు, మనం మన కార్యక్రమం చేసుకోవచ్చు అని చెప్తాడు. ఇదా జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే కదా చెప్పేది. ఏముంది, అరెస్ట్ అయితే జైలుకి వెళ్తాం, ఓ 3 నెలల్లో 6 నెలల్లో ఉంటాం, బెయిల్ వస్తుంది, బయటకు వస్తాం. ఇది పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి సందేశం. ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు సీనియారిటీ ఎందుకు బూడిదలో పోసుకోవడానికి వీళ్ళ సీనియారిటీ, వీళ్ళంతా తగలబెట్టుకోవడానికి వీళ్ళ సీనియారిటీ. ఈ సీనియారిటీ తోటి క్యాడర్కి ఏం పిలుపునిస్తారంటే శాంతి భద్రతలు ఏమైనా పర్లేదు, ఏం పర్లేదు, పోలీసులు అడ్డం చెప్పినా సరే, లేదు వాళ్ళు అనుమతి ఇవ్వకపోయినా సరే మనం ఇష్టం వచ్చినట్టుగా అచ్చోసిన ఆంబోతుల్లాగా రోడ్ల మీద పడిపోదాం అని చెప్పి పిలుపునిస్తారు. ఇదిగాక సీనియర్ నాయకుడు సీనియర్ నాయకుడు అని ఎందుకు ఇంత విమర్శిస్తా ఉన్నామంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏ రకంగా మాట్లాడాలి అనేటువంటి కనీసం విచక్షణ లేదు. 6 పదుల పైబడినటువంటి వయసు ఉంది ఈయనకి, ఏం మాట్లాడుతున్నాం ఎలా మాట్లాడుతున్నాం అనేటువంటి విచక్షణ లేకుండా మాట్లాడతాడు ఈయన. ఇది చంద్రబాబు నాయుడు గారిని, ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన గురించి మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు ఈయన ఒక్కసారి చూడండి.
చంద్రబాబు మళ్ళీ పద్ధతి చంద్రబాబుది. ఎంత విమర్శించాము అంతకుముందు, అయినా ఆయన ఆ పద్ధతి మానలే. ఇప్పుడు అలా మళ్ళీ అదే తెచ్చాడు. అంటే ఆయన పద్ధతి ఆయన మారడు. ఆయన ఎన్నాళ్ళైనా ఆయన పద్ధతి ఆయనదే. ప్రపంచం అంతా మారిపోతుంది, స్వేచ్ఛగా చేయాలి. పక్కన ఒరిస్సాలో లేదు, తెలంగాణలో లేదు, ఇక్కడ ఉంది. అతను రోజు మైక్ ముందు కూర్చొని పరిపాలన గురించి, ఆర్ట్ గురించి ఇతరులు విమర్శించే కార్యక్రమం చేస్తున్నారు. ఆయన చేస్తున్న ఈ లంగా పని అంతను చూస్తే అన్యాయం రాష్ట్రంలో. ఆయన చేస్తున్న ఈ లంగా పని అంతను చూస్తే అన్యాయం రాష్ట్రంలో. ఆయన చేస్తున్న ఈ లంగా పని అంతను చూస్తే అన్యాయం రాష్ట్రంలో.
ఇది 4 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పార్టీ క్యాడర్ని, ప్రజల్ని ఎదురుగా పెట్టుకుని మాట్లాడే భాష ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక భాష కదా. ఈయన చంద్రబాబు నాయుడు గారిని గురించి విమర్శిస్తారు, అదా ఈయన స్థాయి. ఏ రోజైతే వైసీపీలో చేరాడో జగన్మోహన్ రెడ్డినే విమర్శించి జగన్మోహన్ రెడ్డి పంచన చేరినటువంటి వ్యక్తి ఈయన. ఈయన విలువలు ఉంటాయా? ఈయన మాట్లాడేటువంటి మాటల్లో సంస్కారం ఉంటుందని అనుకుంటామా? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లేదా ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఆ నోటికి హద్దుండక్కర్లేదా? కడుపుకు అన్నమే కదా తినేది, ఇలాంటి మాటలా మాట్లాడేది? అంతమంది ముఖ్యమంత్రుల క్యాబినెట్లో మంత్రిగా అన్ని పర్యాయాలు చేసినటువంటి వ్యక్తి, ఒక సీనియర్ నాయకుడు, నోటికి హద్దు అదుపు లేకుండగా, ఏం మాట్లాడుతున్నావు అని ఒంటి మీద స్పృహ లేకుండగా విచక్షణ కోల్పోయి మాట్లాడుతూ ఉంటే ఇలాంటి వాళ్ళని, ఆ జగన్మోహన్ రెడ్డి పంచనున్నటువంటి వీళ్ళందరి బతుకులు ఇంతే కదా, ఇలా నీచానికి దిగజారిపోయిన వాళ్ళే కదా. ఇంతకంటే వీళ్ళ నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం? కానీ వీళ్ళకి ఇంతకంటే సంస్కారం ఉంటుంది అని అనుకోవడం కూడా నిజంగా మన బుద్ధి తక్కువతనం. జగన్మోహన్ రెడ్డిని అనకపోయినా కూడా పట్టాభి గారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, ఆయన ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఉన్నారు. ఆయన ఏదో ఒక పదం బోసు డీకే అని చెప్పి అన్నారు అని చెప్పి ఆయన ఇంటి మీద పడిపోయి దాడి చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేశారు. ఆయన చంపేద్దామని చూశాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి ఆ మాట జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అనలేదు ఆయన, ఆయనకు ఆయన ఆపాదించుకుని పట్టాభి గారి పైన దాడి చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారిని అన్నందుకు Dharmana Prasad Rao లాంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? కొడాలి నాని లాంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? వల్లభనేని వంశీ లాంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? పాత చెప్పు తీసుకుని కొట్టకూడదా? సరే, కొడాలి నాని, వల్లభనేని వంశీ అంటే వాళ్ళ బతుకులే దిగజారిన బతుకులు అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఇంత సీనియారిటీ ఉన్నటువంటి నాయకుడు నిజంగా ఈయన గురించి ఇంకా మాట్లాడాలంటే కూడా అసహ్యం వేస్తూ ఉంది. వీళ్ళంతా కూడా జగన్ డైరెక్షన్లోనే ఈ Dharmana Prasad Rao కూడా ఈ రోజున ఒక దగుల్బాజీ మాటలు మాట్లాడేటువంటి దగుల్బాజీ రాజకీయ నాయకుడు అయిపోయాడు అన్నటువంటి విమర్శలు అయితే కనుక ఆయన పైన పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.